ఎక్స్క్యూజ్ మీ, అందంగా ఉండడం కాకుండా ఇంకేం చేస్తుంటారు?
మా ఇంట్లో వంట చేస్తుంటదిరా, నీకన్నా ప్రాబ్లమా?
Sorry sister, sorry sorry. Oh my చిన్నారి పెళ్లి కూతురు. అమ్మో. Sorry girls, sorry. Just miss రా. ఆ అమ్మాయి స్మైలు, ఆ అమ్మాయి కళ్ళు, ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకోవాలనిపించిందిరా. I wanna hold her, I wanna pull her and I wanna smell her రా.
స్మెల్ చూస్తావా? కుక్కవారా నువ్వు?
అది కాదురా డీడీ, ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి స్మెల్
ఏ అబ్బే, స్మెల్ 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 సబ్బుతున్నావు.
రోజు రోజుకి మరి లడ్డుగాళ్ళ తెరుతున్నారు నువ్వు. అవును, లడ్డుగాడు ఎక్కడ?
భగవాన్ క్యాంటీన్. అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో మనం. ఎవర్రా జేసీ కాలేజ్ పోరిలా? మ్మ్. హలో,
లడ్డు దొడ్డికి పోయినావా బిడ్డ?
దొడ్డుకు పోయినావా, ముడ్డి కడుక్కున్నావా, కడ్రాయి వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావా? ఏం డాడ్ నువ్వు ఇది?
పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలే బిడ్డ.
ఒక్కటే నసరా.
మామా, ఈ కొబ్బరి నూనె ఏంది మామా?
అది కాదురా, కడ్రాయి వేసుకుంటే కట్ అవుతాయి కదా, కొబ్బరి నూనె రాసుకుంటే కట్ కాదు.
ఏయ్ క్రేజీ మామా, నువ్వు క్రేజీ అసలు.
Dogs and R A students are not allowed. ఆ బోర్డు చదవకుండా నేను ఆ క్యాంటీన్లోకి అడుగుపెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మారిపోయింది.
లడ్డు గాని జేసీ కాలేజీలు కొడుతున్నా. ఎక్కడ్రా? అరే లడ్డు గాని కొడుతుర్రా. అరే మన లడ్డురా.
పోరా. ఆ జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను కుక్కని కొట్టినట్టు కొట్టిర్రా. మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా నన్ను అట్లా.
యాడ్ జల్ పెన్ ఉంటే ఏమన్నా?
వాళ్ళు ఇస్తారు పో. పో పండుగ చేసుకో.
మనోజ్,
నీ అమ్మ మొగుడు క్యాంటీన్. స్టూడెంట్స్ రాడులారా? ఆడు మనోని కొట్టిండు. కొడతారా? కొడతారు. నువ్వేనా చదివినా?
లడ్డుగాడు చూడన్నా, రక్తం వచ్చేలా కొట్టిర్రు.
రే లడ్డు రా.
ఏ శ్రీకాంత్, ఏంది ఇదంతా?
భగవాన్ భాయ్, మా వాళ్ళు చేసిన తప్పే, రాకూడదు వచ్చారు, ఇంకోసారి రిపీట్ అవుద్ది.
సరే పోండి.
పదండ్రా.
అన్నా ఫస్ట్ టైం కాబట్టి కొట్టు వదిలేస్తున్నాం, ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం.
నువ్వు ఆగరా. ఏంట్రా మారుతాను కదా, ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే, ఎల్లకాలం నీది కాదు. పదండ్రా.
ప్రేమ దేశంలో అబ్బాస్ తీరుంటున్నారా నా ముక్కు? మా అమ్మమ్మకి ఏమో చూపిస్తారా? పిల్లలకు బుచ్చిర్రా సోది.
రే లడ్డు వదిలేయ్.
వదిలేస్తామన్నా, ఆడొచ్చి మనోని కొడతారు, మీరెళ్ళి ఆడికి సారీ చెప్తారు అంతే కదా, వదిలేస్తాం.
అరే మనం అలా క్యాంటీన్ లోపల పోద్రా.
పెద్ద బోర్డు పెట్టి దుబ్బించుకున్నారు కదా, చదివినాం అర్థమైంది. అదే దేనికి?
పదేళ్ల క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు. అప్పుడు నేను ఆర్ఐఈ ప్రెసిడెంట్, జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు. ఒకరోజు
అన్నా ఏం కావాలన్నా?
ఎగ్ పఫ్.
ఒకటే ఎగ్ పఫ్ ఉందన్న.
ఎగ్ పఫ్ కోసమా అన్న ఈ గొడవంతా? Cheap, very cheap.
Indra cheap. పెద్ద పెద్ద గొడవలన్న ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో. అయినా అరవింద్ సమేత చూడలేదారా నువ్వు? ఐదు రూపాయల ఫ్యాక్షన్, దాని గురించి గురూజీ యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చిండు, పోయి చూడు.
అప్పుడు ఆ భగవాన్ గారు ఏమన్నాడో తెలుసారా?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
వాళ్ళనే, మనల్ని కాదు.
కొట్లాడు గిట్లాడు బయట. ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్ లో ఎంట్రీ.
క్రికెట్ ఆడదాం.
హ్యాపీ డేస్ రాలేదు కదా కబడ్డీ.
ఒక్కళ్ళు ఆడలే, పెద్ద చెప్పొచ్చుడు.
పోనీ గోల్.
అది ఒకడే ఆడతాడు రా.
చిన్నపిల్లల గొడవలొద్దు, మెచ్యూర్గా ఆలోచిద్దాం, చిట్టులేద్దాం.
ఇంతకీ చిట్టీలో ఏమొచ్చిందన్న? బాస్కెట్బాల్.
ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది. ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే ఆ భగవాన్ క్యాంటీన్ వాళ్ళది.
అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా?
అసలు ఒక్కసారి గెలుస్తే కదా.
రై నువ్వు నోర్మి, వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా, స్పాన్సర్షిప్ చేసి మరీ తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని. అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే.
ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఒక లెక్క.
మామా
చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మావా. అన్నా ఈ డీడీ గాడు చెప్తున్నాడు, ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం, దింపుతున్నాం.
గట్టి ప్లేయర్లా ఉన్నాడు, నాకెందుకు మనం ఎసరు కొడతాం అనిపిస్తుంది.
అంత కాన్ఫిడెంట్ గా దింపుతున్నాం అన్నావు కదరా, ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని?
గెలవాలనే ఆశ ఉంటే చాలదా మావా?
లేదు మామ, ఆట కూడా తెలవాలి.
పది సంవత్సరాల నుంచి రా, పది సంవత్సరాల నుంచి ఓడిపోతున్నాం రా. ఎట్లా రా ఇప్పుడు? ఏంట్రా ప్లాన్ ఇది?
కమాన్! కుక్కని కొట్టినట్టు కొట్టారు కదా మావ నేను, దానికి పక్క నేను తీర్చుకుంటా.
నన్ను నార్మల్గానే కొట్టిరు మామ. అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ. అరే మీరు హీరోలు కానీ నన్ను యూజ్ చేసుకోకుర్రా చెప్తున్నా.
మామ వెళ్ళాడు, ఆడాడు పో. మామ సరిగా అమ్మాయి గురించి వెతికేసరికి లేట్ అయిపోయింది. Come on let's practice guys. Dribble మామ,
Manoj నేను క్రిస్టియన్ లెక్క పుట్టుంటే నాకేం పేరు పెడుతుంది తెలుసా? ఫ్రాంక్ అని. లైఫ్లో చాలా షిట్ చూసినా మామ, ఏదైనా ఫ్రాంక్ చెప్పేస్తా.
Tell me Frank.
రోజు రోజుకి చిత్తకర్త కుక్క లెక్క తయారవుతున్నావు. మన క్లాస్లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు? ఇక బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, ఫైర్ స్టేషన్లో, దీని అమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా? ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా? కుక్క, చిత్తకార్తి కుక్క.
మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకి పోతాయి కదరా.
జేసీ కాలేజ్లో అంకితను ప్లేయర్ ఉండు మామ. అన్న ప్యాస్దాలో వాళ్ళ కాలేజ్లో వాడే బెస్ట్ ప్లేయర్ బయట టాక్. అరే ప్యాస్దాలో అన్న అట్లంటాడు, ఒక్కడు దొరికితే చాలరా. అన్న ప్యాస్దాలో
ప్యాసాలు ప్యాసాలు క్యా ప్యాసాలు పూరా బండి లేక జాओ ప్యాసాలు అంట.
టీకే ప్యాస్దాలో. లడ్డు మామ ఎక్కడికి మామ?
అరే బాల్ ఇస్తలేరు బే.
మామ ఇయ్యరు మామ, నువ్వే తీసుకోవాలి.
నేను ఆడా, నేను ఆడా, నాకు ఇష్టం లేదు.
అలసిపోయినప్పుడు మామ మామ పాస్, మామ బాల్ పాస్ చేయి మనోజ్. మామ పాస్, మామ బాల్ పాస్.
దేనికిరా పాస్?
నాకెందుకు ఇస్తున్నావురా అలా పాస్ చేయమంటే?
పాస్ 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 దొబ్బుతున్నావు మరి.
బాబా బాల్ ఇవ్వమ్మా.
దొరికిండ్రాడు.
Congratulations, you won scratch card. రేపు నుంచి వచ్చేయ్.
ఎక్కడికి?
జేసీ కాలేజ్తో మ్యాచ్ తెలీదా?
అమ్మాయిలందరూ వస్తారు, తర్వాత నీ ఇష్టం.
పోన్రా,
ఓకే,
సారీ,
నిన్న కొంచెం ఓవర్ చేసినాం ఒప్పుకుంటున్నాం. మ్యాచ్ ఆడు. నా సిక్స్టీ నైన్ నెంబర్ జెర్సీ ఇచ్చేస్తా, కావాలంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో.
నిన్నెవడు చేశాడు క్యాప్టెన్?
బ్రో బ్రో
నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో.
అది కాదు బ్రో,
వాడు రాడు.
ప్లీజ్ నో సేయింగ్, వాడు రావాలి.
See, I will explain.
Okay
ఎందుకంటే మొన్నేదో ఫ్లూక్లో ఒక బాల్ పడింది. ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా. That's why he won't come.
Hi.
టాస్
టాస్ ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పోనీ పెంకు ఎండవానా?
మామా, బాస్కెట్ బాల్ టాస్ ఉంటుందిరా.
మరి ఎవడేస్తాడ్రా బాలు?
పైకేస్తారు, గుంజుకోవడమే.
అయితే గుంజుకోండి.
హలో నీ అమ్మ ఎవరిస్తున్నారా నా నెంబర్? ఎన్నిసార్లు మార్చినా? రై ఈ సిమ్ కూడా మార్చేయి.
కత్తికి నూనె పోసుకొని తీసుకొచ్చిన ఫస్ట్ బార్ దొత్తా సెట్ అయిపోద్ది మా.
అరే అదేమన్నా పనసకాయనారా పొడిచి పడుతూ బడింకే పో పోయి మ్యాచ్ ఆడిపో.
ఏంది మా
అరే పోరా కేసేస్తారా నీ అయ్యా.
అన్నా నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది, మీరు పదివేలు ఇస్తే రెఫరీ గాని సెట్ చేస్తా.
Time out.
వాడి పేరు లీ అంట, ఏ చైనా కూడా ఉన్నట్టున్నాడు. వాడితో మనకి ఎందుకురా?
ఆడు లీ బ్రూస్లీ కాదన్నా, అని పేరు లింగయ్య, షార్ట్గా ఉంటుందని పెట్టుకున్నాడు. హాయ్, పదివేలు ఇస్తా, మా టీంలో మ్యాచ్ గెలిపించేసి.
Hello mister, let me do my job.
ఇదేం జాబ్ బోయా, పొద్దునకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ నీది. ఇదేమన్నా ఐఏఎస్ ఐపీఎస్ఆ?
మామా అన్నది ట్రై చేస్తున్నట్టున్నాడు.
ఎంత నల్ల మచ్చలు బే. అరే నోట్తోనో చెప్పొచ్చురా.
అవుట్.
పైగా నమ్మకమడా.
అశోక్, నువ్వు వస్తేనే మ్యాచ్ గెలుస్తాం అని సో చెప్పి నీ తీసుకెళ్ళడానికి రాలేదు. మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా, చుట్టుపక్కల గ్లాసు కూడా దాకలే. అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు bro. Dogs and R I students not allowed board పెట్టింది బ్రో క్యాంటీన్ బట్టి. నీకు ఓకేనా? నువ్వు వచ్చినా రాపోయినా ఈ జెర్సీ మాత్రం నీదని చెప్పడానికి వచ్చాను.
నువ్వు నిన్న నాతో మాట్లాడావే, వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు. ఇంకోసారి అలా మాట్లాడకే. అవును, ఈ మ్యాచ్ ఆ క్యాంటీన్ కోసమే కదా?
అవును.
కనీసం కాఫీ బాగుంటుందా
అని బయట టాక్.
మ్యాచ్ అయ్యాక కలిసి తాగుతాం.
మ్యాచ్ గెలు, అప్పుడు చూద్దాం.
ఓడిపోవడానికి రెడీగా ఉంటా.
నెక్స్ట్ బాస్కెట్ అశోక్ గడేస్తాడు. Just blocking.
అరే అశోక్, ఇదిగో నువ్వే వెళ్ళరా.
నేను కాదు, డీడీ గడేస్తాడు.
అరే వానికి ఆట రాదురా.
ఆట రాకపోతే ఏంట్రా, గెలవాలని ఆశ ఉంది కదా. ఈరోజు ఓడినా గెలిచిన డీడీ గారి చేతిలో.
ఫైనల్లీ అశోక్ మాల కలిసిపోయినరా. ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర్రా, Manoj, Ashok, Damodar. M A D, MAD.
మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడో ఏమో. బాబు బాబు బాబు, మా లడ్డుగాడు కనిపించిండా?
చెప్పండి అంకుల్. లడ్డా?
అదే అమాయకంగా చూస్తాడు, బిత్తిరి చూపులు చూస్తాడు, నోట్లో ఏలు పెడితే ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు.
గణేష్.
ఆ గణేష్
టీవీ రూమ్ లో ఉంటాడు అంకుల్.
లడ్డు,
డాడీ
ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
డాడీ తాత మీద ఒట్టు డాడీ, నేను దాలే డాడీ.
సిగ్గులు ఎదురా నీకు?
డాడీ
చచ్చిపోయిన వాళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు. ఏంద్రా ఇది? చీపుగా చీపు లిక్కరు ఆవకాయ.
అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడకండి అంకుల్. నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని. ఆడే ఆకేతో మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు. స్టఫ్ ఏందిరా?
ఆవకాయ ఏందిరా?
షో డేడీ స్పీకింగ్. బాబాయ్.
ఎవడరా నీకు బాబాయ్?
సరిపోతుంది అన్న. ఈసారి నా మొహం చూసి అని వదిలేసే.
నీ ముఖం ఎప్పుడే చూస్తున్నా నేను. నీ ముఖం చూసి వాని వదిలి పెట్టడింది. అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా?
కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మీథైల్ ఆల్కహాల్ అడిగారు కదరా. చేతు తీసుకోబేటా.
అన్నా వస్తున్నా వస్తున్నా.
హలో,
thank you.
బాగా చేయండి రా. See uncle.
ఏ ఆగో, ఎవడరా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle. Antony, Antony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?
చూడు అంకుల్, పరిచయమే పది నిమిషాలు కాలే, బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా ఆడతారు నన్ను మీరు? Behave yourself uncle. Laddu uncle పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంత్ ఎంత డిస్కషన్ పెడతలేను. ట్యూబ్ లైట్ ఏంట్రా?
This this that tube light experiment.
ఎవడరా వాడు? ఎలక్ట్రీషియనా? ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు.
కాదు డాడీ, అలా అయ్యాకి ట్యూబ్ లైట్ కార్ఖానా ఉంది.
చెప్పు. ఎందుకు ఓడికాలు కలుపుకో తాగుతానుక పెట్టాయి. అవి తీసుకో.
Okay daddy.
ఇగో చెప్తున్నా చూడు, ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి, నీ సంగతి చూస్తా కొడుకు. ఏమనుకుంటున్నావు?
డాడీ
ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన. Happy birthday.
మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చిండ్రు. చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్.